గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారం ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అరసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ ఇప్పుడు రిజల్ట్స్ ఫలితాలు ఇప్పుడు కూటమికి అనుకూలంగా వస్తున్నాయి మనం చూస్తే గనుక ఇప్పటివరకు వచ్చిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూటమికి అనుకూలంగా వస్తున్నాయి మరే ఈ నేపథ్యంలో కూటమి అధికారాన్ని చేపడితే వైఎస్ఆర్ సిపి అధికారంలో ఉన్నప్పుడు టిడిపి నాయకులపై కొన్ని ఆ సంఘటనలు చోటు చేసుకునే అరెస్ట్ చేయడాలు బాబు గారిని అదే విధంగా టిడిపి నాయకుల మీద దాడులు జరగడం ఇలాంటివన్నీ మనం చూస్తూ వచ్చాం మరి ఈ నేపథ్యంలో బాబు గారు అధికారాన్ని చేపడితే మరి ఆయన పరిపాలన ఏ విధంగా ఉండిపోతుంది అలానే బాబు గారు వైఎస్ఆర్ సిపికి సంబంధించి రివెంజ్ ప్లాన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా రివెంజ్ తీర్చుకొని ఉన్నారా అసలు ఎలా ఉండబోతుంది అంటే సాధారణంగా ఏం చేస్తారంటే సమాజంలో కూడా ఇప్పుడు ఎవరన్నా ఒకళ్ళు ఆకతాయి ఉండడం అనుకోండి వాడు అలరి చేస్తాడు అసభ్యంగా మాట్లాడతాడు అనవసరంగా గొడవలు పెట్టుకుంటాడు ఊళ్ళలో మీ ఊళ్ళోనే చూసుకోండి ఇక్కడ పోరంబోగరా అంటారు కదా అలాగే ఊళ్ళో కొంచెం బుద్ధిమంతుడు తలకి నూనె రాసుకుని తల ఉన్నగా దూకునేవాడు బాస దూగిన వాడు కూడా ఉంటాడు ఇప్పుడు మీకు ఆ పోరంబోగోడు ఇప్పుడు మీరు వెళ్తున్నారు మీ చేయట్టుకున్నాడు అనుకోండి మీ ఇంట్లో చెప్తారు కదండి వెళ్ళి అన్న ఏదో నా చేయట్టుకున్నాడు అంటే అదవా పొలరాలిపోతే అని తిట్టేసి కోరుకుంటారు అదే ఆ తల నువ్వు రాసుకుని అందంగా నూనె కొద్దికొని వాడు మీరు అనుకో ఆడ మీద ఎక్కువ చర్యలు తీసుకుంటాడు ఆడంటే కదవా కథవా కనపంచలే సింపేస్తాడా కాబట్టి ఆడ అదో అలాగే ఉంటాడా నీకేం పోయే కానుకుంటున్నా నువ్వు బుద్ధిమంతుడు కదా బాగా చదువుకుంటున్నావు అని ఈ ఎక్కువ తిడతారు అర్థమైనప్పుడు మీకు జగన్ అలాగే ఉంటాడా జగన్ అలాగే చేస్తాడా అలా చేస్తాడని తెలిసి కొట్టేశారు వాళ్ళు అతను అలాగే ఉన్నాడు చంద్రబాబు గారు అలా ఉండడు ఉండమన్నా ఉన్నాడు అతను ఎందుకో ఇలాంటి నీచుడు దుర్మార్గుడు క్రూరుడు అబద్ధాలు చెప్పేవాడు ద్రోహం చేసేవాడు భవిష్యత్తు లేకుండా చేసేవాడు మాకు ఉద్రబాబు బాబు బంగారం మాకు భవిష్యత్తు ఇచ్చేవాడు మాకు అభివృద్ధి చేసేవాడు మా పిల్లలకి ఉపాధి కల్పించేవాడు ల్యాండ్ ఆర్డర్ కాపాడేవాడు మమ్మల్ని భద్రంగా చూసుకునేవాడు మన భవిష్యత్తుకి భరోసా ఇచ్చేవాడు అని ఓటేసారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోవటం అండి ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు జగన్ లాగే వాళ్ళ చిటికలో పోయిన ఆయనకి వీళ్ళకన్నా బుర్ర ఉన్నవాడు వీళ్ళకన్నా బాగా చేయగలుగుతాడు వీళ్ళు బుర్రలేదు వీళ్ళకి సరిగ్గా చేయలేకపోరు తెలుగులో డెఫినెట్గా బాగా చెప్తారు కాబట్టి అలా చేయడాన్ని అర్చించరు కానీ ప్రజలు కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు అభివృద్ధి అని కాదు లెక్కలు సరి చేయండి అని అడుగుతున్నారు చాలా కసిగా ఉన్నారు ప్రజల్లో ఆ రకమైన భావనకి జగన్మోహన్ రెడ్డి ప్రజలను మూవ్ చేసేటప్పుడు ఎందుకంటే చాలా అన్యాయం దుర్మార్గం అసలు చెప్పుకోవడానికి అసలు ఎలా జరుగుద్దా అనేటువంటి విషయంలో కూడా అబద్ధాలు దుర్మార్గాలు మొగుండు కొట్టి మొగసాలు ఎక్కినట్టు ఆలు తప్పు చేసి ఎత్తటోడి మీద కత్తి కోడికత్తి నుంచి కులకరాయి వరకు చూసుకున్నా గ్యాస్ లీకేజ్ కాడి నుంచి పడవ ప్రమాదం చూసుకున్నా డాక్టర్ సుధాకర్ బాబు దగ్గర నుంచి అనితార డాక్టర్ అనితారాణి శిరోమండరం చూసుకున్న చంపి ఇంటికి డెలివరీ ఇచ్చిన ఎదటోళ్ళ మీద ఏ రకంగా పడివారు స్త్రీల మహిళలని అసభ్యంగా మాట్లాడుతూ కుల స్త్రీలను అవరపరుస్తా సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిని వాళ్ళ కుటుంబాన్ని కించపరచడం పచ్చి బూతులు మాట్లాడడం ఒక సెట్ చేశారు వాళ్ళు అలా వీళ్ళు చేయలేరు చేద్దాం అనుకున్న చేయలేరు ఈ ఆటలు నీ జన్మ మర్చిపోలేదు అకారణంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి వాళ్ళు గోయాలు తవ్వుకున్నారు కానీ అప్పుడు చేసిన శాసనం ఆయన వేధించిన తీరు ఇవన్నీ జనం ఎంతో మర్చిపోతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి రగులుతూ ఉన్నారు ఈవెన్ ప్రజలు కూడా అనేక మందిని ఇబ్బంది పెట్టేశారు మనశ్శాంతి లేకుండా చేశారు ఎలాంటి ఆడపిల్లలు బయటకు వెళ్ళాలంటే ఏంటి పరిస్థితి ఏదైనా జరిగిందనుకోండి జరగకూడదు జరిగిన తర్వాత దానికి దిక్కు లేదు సెటిల్మెంట్లే తప్ప పనిష్మెంట్ లేదు ఆ చేసిన వాళ్ళకి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు చట్ట ప్రకారం ఆయన చేయాల్సిన పశ్చిమ ఏంటంటే ఈ రాష్ట్రానికి తెచ్చిన అప్పులు ఎంత తెచ్చారు ఎంత ఖర్చు పెట్టారు మిత డబ్బు ఏమైంది అది అలాగే ప్రభుత్వ ధనాన్ని రంగులు పేరు పేరిట లేకపోతే అయిన వాళ్ళకి పంపకాలం ఇలాంటి పట్ల దుర్వినియోగం నిధులు దుర్వినియోగం మీద ఒక దృష్టి పెట్టాలి ఈ పదేళ్లలో రాష్ట్రం సర్వనాశనం అయిపోవడానికి ఇలాంటి దుర్మార్గుడికి అండగా నిలబడిన అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ సంస్థలు కానీ ఏమన్నా వ్యవస్థలు కానీ ఉంటే వాళ్ళు ఈ పదేళ్లలో వాళ్ళకి పెరిగిన ఆస్తులు విలువలు మదింపు చేసి అదంతా రికవరీ చేసి గవర్నమెంట్ ఖజానా చేసేయాలి ప్రభుత్వ ఖజానాకి జమ చేసేయాల లాగేసుకోవాలి కొట్టు లాగేసుకోవాలి దాని ఆవిడ తప్పు పట్టడం సపోజ్ జవహర్ రెడ్డి ఉన్నాడు భూ భూ కుంభకోణం ఆరోపణలు వచ్చినాయి అతను ఒంటిమే బట్టలు ఇంకో రెండు జత బట్టలు సూట్ కేసి తప్ప మెత్తైన లాగేసుకోవాలి అప్పుడు తర్వాత వాళ్ళకి మరే మనం ఇప్పుడు కళ్ళు మూసిపోయి మోసం చేసి అవినీతికి పాల్పడి డబ్బులు దొబ్బినా తర్వాత మన దగ్గర రెండు చేపల్లో చేతులు పెట్టి లాగేసుకుంటారు రా బాబు అనేటువంటి విషయం దాంతో దాంతోపాటు శిక్ష లేట్ అవ్వలేకుండా వీళ్ళకి కే వంద కేసులు పెట్టేసి జైల్లోనే ఉండాలి బయటికి రాకుండా జైలు ఒక కేసు వదిలిందనుకోండి ఇంకో కేసులో జైలు ఉండాలి చంద్రబాబు గారు ప్లాన్ చేశారు చూడండి దానికి వెయ్యి రెట్లు చేసే చేయగలుగుతారు వెళ్ళి తెలియని వాళ్ళు అలా చేయాలి తప్ప ఇంటికి వెళ్ళి కొట్టడం రాళ్ళు గెరవేయడం ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పడడం చేయకూడదు ఆడపిల్లల్ని ఇప్పుడు సపోజ్ మీరు ఏదో మాట్లాడతారు మీ అభిప్రాయం మీరు చెప్తారు మీకు కూడా రాజకీయ పార్టీ మీద అభిమానం ఉంటుంది లేకపోతే వ్యక్తుల మీద అభిమానం ఉండదు ఖచ్చితంగా ఈ రాష్ట్రం పట్ల బాధ్యత వల్ల కూడా కొంత మాట్లాడి ఉండొచ్చు అలా అప్పుడు మిమ్మల్ని రకరకాలుగా అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీరు మిమ్మల్ని అర్థమైంది అలా ఒక ఆడపిల్ల ఎవరో ఒకటి మాట్లాడితే వాళ్ళని క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం రకరకాల ఫోటోలు మార్పింగ్ చేసి ఇబ్బంది పెట్టడం అవమానకరంగా మీరు తల తలెత్తుకోలేకుండా మిమ్మల్ని ట్రోల్ చేయటం ఎన్ని చేయటం చేసిన వాళ్ళని వదిలిపెట్టుకో ఆడెక్కడ దాక్కున్నాడు దొరకడం దొరుకుతారు ఖచ్చితంగా ఎక్కడ దాక్కున్నా వేటాడి వెంటాడి వేధించి పట్టుకొచ్చి లోపల పెట్టాలి అంటే ఒక మెసేజ్ వెళ్ళాలి అసత్య కథనాలు రాసి కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద దాడి చేసి వాళ్ళందరినీ కూడా బిహైండ్ ది బార్స్ కటకటాల వెనక నెట్టాలి అప్పుడు ఏమవుద్దంటే ఎవడన్నా ఒక మాట మాట్లాడాలంటే ఆధారం లేకుండా ఆరోపణ చేయాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తారు ఎందుకంటే ఈ ఐదేళ్లలోనూ అంతకుముందు చూసాం మనం ఏకపక్షంగా కులాల మీద దాడి చేశారు వ్యవస్థల మీద దాడి చేశారు వ్యక్తుల మీద దాడి చేశారు క్యారెక్టర్ అసేషన్ చేశారు ప్రయత్నం ట్రోలింగ్ చేశారు ఆడపిల్లలను చూడకుండా పెద్దవాళ్ళ చిన్నవాళ్ళని కూడా తెలియకుండా వాళ్ళ చాలా అసభ్యకరంగా దూషించారు ఎన్నాటికి పనిష్మెంట్ ఖచ్చితంగా ఉండాల వదిలిపెడితే కనుక చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానం పోదు మందికి ఒక నాయకుడి పట్ల నమ్మకం ఎందుకు అంటే ఇతను యుద్ధంలో గెలుస్తాడు ఇతను సౌమ్యుడు మంచివాడు పరిశుభరిపాలన అందిస్తాడు దాంతోపాటు రక్షణ కల్పిస్తాడు శత్రుమోకలు దాడి చేసినప్పుడు దాన్ని అడ్డుకుని తిరిగి ఎదురుదాడి చేయగలుగుతాడు అనేటువంటి నమ్మకం విశ్వాసం తనను నమ్ముకున్న వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు కల్పించాలి ఆ పని చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళు ఒక సౌమ్యుడిని రాగదేషాలకు అతీతుణ్ణి దూషణ పోషణ తిరస్కారాలకు అతీతంగా ఉండి వ్యవహరించిన వ్యక్తిని అభివృద్ధి కాముకుణ్ణి చూసామన్నాం ఈసారి ఆయనలో కోణం తన విశ్వరూపాన్ని చూపిస్తే కనుక ఒకనాటి చంద్రబాబు కనుక కనిపిస్తే వీళ్ళందరూ దుకాణాలు సర్దుకుని పారిపోవలసింది ఇది మాత్రం ఖాయమ దానితోటి లోకేష్ గారు రెడ్ బుక్ అన్నాడు కాబట్టి డెఫినెట్గా అతనికంటే గనుడు ఆచంట మళ్ళన్నట్టుగా నాయుడు అతను వచ్చాడు కొడుకు వచ్చాడు నాయుడు కొడుకు వచ్చాడు అన్నట్టు ఉంటుంది వీళ్ళిద్దరికి తోడు అగ్నికి వాయువుతోడైనట్టు పవన్ కళ్యాణ్ ఆయన పేరు కూడా వాయువు పవన్ ఇక అది మామూలుగా ఉండదు వీళ్ళని ప్రశాంతంగా మర్యాదగా పద్ధతిగా నిజాయితీగా నిబద్ధతతోటి రాజకీయాలు చేద్దాం అనుకుంటే వీళ్ళు కెలికి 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 పడుకున్న గుర్రాన్ని లేపి మచ్